మహలల్లిలో ఉన్న మక్బరా మహాలకాబాయి తొలి ఉర్దూ కవయిత్రి మహాలకా చంద స్మారక భవనం కాలం కరిగిన స్వప్నమే రాసుకున్న ఒక జ్ఞాపకాల కావ్యం మహాలకా చంద మహాలకా చందాగా పిలువబడే మహాలకాబాయి పదిహేడు వందల అరవై ఎనిమిదిలో పుట్టి పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో మరణించింది పద్దెనిమిదవ శతాబ్దం తొలి ఉర్దూ కవయత్రి ఆమె అనాంతరం ఆమె కవితలు గజంలో గుల్జారి మహాలకా అనే పేరుతో వచ్చాయి నిజాం మహాలకను తన కులులో ఉమ్రావుగా నిర్మించాడు నిజాం రాచకార్యాల మీద అత్యంత ప్రభావం చూపగలిగిన శక్తిమంతరావు మహాలక చెంద పద్నాలుగేండ్ల వయసుకే గుర్రవారి వివిధ్యారి తీరింది ఆమె నైపుణ్యాలను గ్రహించినటువంటి రెండవ నిజాం మీర్ నిజాం అలీఖాన్ తనతో మూడు యుద్ధాలు తీసుకెళ్లాడు ఆమె పురుష వేషంలో యుద్ధంలో పాల్గొనేది ఆమె సేవలను శౌర్యాన్ని వహించే నిజాం హైదర్ కూడా చందానగర్ సయ్యద్పల్లి అడి మి జాగీర్లను ఇచ్చాడు ఆమె మహాలక అంటే చంద్రకళ అన్నది బిరుదు ఆమెకు ఏకంగా ఐదు వందల మంది సైనికుల దళమే ప్రత్యేకించబడి ఉండేదంటే ఆమె స్థాయి ఎంతటిదో తెలిసిపోతుంది మహాలక చంద ఉత్తర భారతంలో ప్రసిద్ధులైన ఉర్దూ కౌరుడు మీర్ మీర్ మహమ్మద్ రఫీ సౌదా ఖాజా మీర్ దళి కూడా మహాలకా సంపూర్ణమైన ఒక కళావంతురాలు ఆమె గజల్లోని రెండు చరణాలు చందా చందా ఎందుకు గర్వపడకూడదు అలీ రెండు ప్రపంచాల్లో ఇంట్లో ఆమె శాశ్వతంగా శాశ్వతంగానేతో కట్టుబడి ఉంటుంది తన నిత్యంతో మరొక అసలు తొలిపాదం ప్రతి మొగ్గా పువ్వునై విరూయాలని ఆశతోనే తన ఆత్మను పట్టుకొని కూర్చుంటుంది తన పిడికి మహాలక చందా వాగే నగరానికి ఒక కవితా చంద్రహారం